చరిత్రలో టీటీడీ చైర్మన్గా ఇంతమంది పనిచేశారు కానీ ఏ ఒక్కరు కూడా BR నాయుడు గారు చేసినటువంటి పరిపాలన ఎవరూ చేయలేదు. ఈయన మూట కట్టుకుంటున్న చెడ్డ పేరు ఎవరూ మూట పట్టుకోలేదు. BR నాయుడు గారు నిజంగా టీటీడీని వదిలేసి కిందకు వచ్చేసి ఆయన పని ఆయన వ్యాపారాలు చేసుకుంటే మంచిది. Because ఎందుకంటే ఫోటోలకు ఫోజులు ఇవ్వటం, లేకపోతే అటు ఇటు తిరగటం, నేనేదో పని చేస్తున్నానని చెప్పి ఏదో చూపించడం కోసం కాకుండా నిజంగా చిత్తశుద్ధితోటి 24x7 ఆ దేవుడి సన్నిధిలోనే ఉంటూ దేవుని కార్యకలాపాలు పూర్తి స్థాయిలో ఎలా జరుగుతున్నాయో చూసి ప్రజలకు ఏం కావాలి, భక్తులకు ఏం కావాలి, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి ఏం సౌకర్యాలు ఇంకా మెరుగుపరిచేలాగా అమలు చేయాలి, వీటి మీద చిత్తశుద్ధితో పనిచేస్తే బాగుండు. అటువంటి వ్యక్తికి ఎవరైనా ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ వారు లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఎవరైనా సెలెక్ట్ చేసుకొని ఇవ్వండి మీ గవర్నమెంట్లో. ఈయన బిజినెస్ చేసుకుంటూ ఈయన కార్యకలాపాలు ఈయన చేసుకుంటూ ఎప్పుడో వచ్చి పూర్తి స్థాయిలో ఫోటోలు దిగుతూ నేను ఇదిగో ఎంతమందిని పరామర్శించాను, ఎంతమందిని అన్నం పెట్టుందని ఆయన అటు తిరిగాను ఇటు తిరిగాను ఫోటోలు ఫోజులు ఇటు తప్పితే చేసేది ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ మధ్య తిరుమలకి వెళ్ళినప్పుడు ఉప్మా పెడుతున్నారు, ఎక్కడ పాలు అనేది ఇవ్వరికి లేదు పిల్లలకి. మేము వెళ్ళిపోయిన పిల్లలతోటి చాలా మందిని అడిగా, వాటర్ ఫెసిలిటీ ఎక్కడ పడితే అక్కడ లేదు. ఇంకా చెప్పాలనుకుంటే ఇంకా దరిద్రమైనది ఏంటంటే సాంబార్ అన్నం అంతకుముందు ఇచ్చేవాళ్ళు, అది లేదు. ఫుడ్ కనీసం ఎంత ఇబ్బంది పెట్టారంటే కనీసం బస్ స్టాండ్ దగ్గర అంతకుముందు ఫుడ్ ఇచ్చేవాళ్ళు ఫ్రీగా, ఇప్పుడు అక్కడ లేదు. మరి ఇప్పుడు ఏమైనా పెట్టారో నాకే తెలియదు. కానీ అస్సలు ఎంత అధ్వానంగా చేస్తున్నారంటే టీటీడీని దయచేసి దయచేసి దిగిపోండి. ఇది ఇట్ట కొట్టి మార్చేస్తా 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 అని చెప్పి ఇట్ట ఊపారు నాడు. మీరు మార్చేది లేదు, ఉన్నది మాత్రం పోగొట్టొద్దు, ఉన్నది మాత్రం ఏం పోగొట్టొద్దు. బాగా చేసిన దాన్ని పూర్తి స్థాయిలో అప్రదిష్ట పాలు చేయొద్దు, దయచేసి రిక్వెస్ట్ ఇది. మూర్తి నిజంగా నువ్వు బాగా కొమ్ముంచావు BR నాయుడు. దేనికంటే చాలా కాలం యాద ఉంటుంది, చాలా కాలం యాద ఉంటుంది, చాలా కాలం అన్నావు. ఆ చాలా కాలం నిజంగానే యాద ఉంటుంది. చరిత్రలో ఆరుగురు తొక్కిసలాట ఘటనలు ఎవరు చనిపోలే, గోవులు చనిపోవటం నిజంగా. లడ్డుపోటులో ఏదైతే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయిపోయి మంటలు వ్యాపించటం చాలా ఉన్నాయి. లడ్డు ఇష్యూ అని, లేకపోతే పూర్తి స్థాయిలో వామ్మో అని ఎక్కిన దగ్గర నుంచి ఏదో ఒక ఇష్యూ వస్తానే ఉంది ప్రతి నెల. అన్యమతం మొన్న నమాజు, అసలు ఒకటా రెండా BR నాయుడు నిజంగా మూర్తి నువ్వు లేపిన దానికంటే ఇంకెవరు చూడలేకపోతున్నారు. నువ్వు లేపిన లేపుడికి ఇప్పుడు మరి మాట్లాడు. ఆరుగురు చనిపోయినప్పుడు BR నాయుడు సమర్థించావు, గోవులు చనిపోయినప్పుడు BR నాయుడు సమర్థించావు. ఇన్ని రకాలుగా తిరుపతిలో తిరుమలలో ఘటనలు జరుగుతూ ఉంటే ఏంటి ఈ ఘటనలు, ఏంటి ఎప్పుడు జరగనట్టు? ఆఖరికి రాత్రి ఏం జరిగింది?
<coughs> 10:30 అప్పుడు 10:30 ప్రాంతంలో భక్తులు ఎంత బాధపడతా నిజంగా down down BR Naidu, down down BR Naidu, పాలు ఇవ్వట్లేదు, కనీసం ఇక్కడికి వచ్చిన భక్తులకి పూర్తి స్థాయిలో ఫుడ్ ఏదైతే పెట్టిన దాఖలాలు లేదు, భక్తుల్ని VIP protocol దర్శనాల్లాగా తిప్పుతూ ఉన్నారు తప్పితే ఏ ఒక్కరు కూడా చిత్తశుద్ధితోటి పనిచేసే దాఖలాలు మీకు కనబట్టలేదు 5 అని చెప్పి భక్తులు పూర్తి స్థాయిలో నిన్న అర్ధరాత్రి చేసినటువంటి నిరసన. BR Naidu గారు నిజంగా మీరు అక్కడికి వెళ్తే చూడండి ఆ పరిస్థితులు ఏంటి, ఆ సీసీ కెమెరాలు ఏంటి, లేకపోతే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు లేక ఎట్లా చేస్తున్నారంటే మీ ఇష్టం, మీ చేతికి వచ్చేసింది పరిపాలన విభాగం, మేము ఏదైనా చేస్తామనే ధోరణిలో మీరు వెళ్తున్నారు తప్పితే ఇదిగో ఈ మంచి చేద్దామనే ఆలోచన మీకైతే కనపట్లేదు. ఆలోచన అయితే మీకు కనపట్లేదు BR Naidu గారు. ఇదిగో చూపిస్తారు చూడండి వీడియో, ఎటువంటి దారుణమైన సిచ్యువేషన్లో చేసి వెళ్ళిపోతున్నారు. ఎన్ని గొంతులు కలుస్తున్నాయి చూడండి. ఒక గొంతుతో మొదలై అక్కడ వందలాది మంది క్యూ లైన్ ఉండి వందలాది మంది గొంతులు కలిసినాయి అక్కడ. ఎన్ని గొంతులు కలిసినాయి, ఎన్ని గొంతులు, అర్థమైందా? నిజంగా BR Naidu గారు మీరు దయచేసి మీ వ్యాపారాలు చక్కదిద్దుకోండి. టీటీడీని మాత్రం దయచేసి ఆ భక్తులను వచ్చిన వాళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టద్దు.